నమస్తే వెల్కమ్ టు ఎన్వీ టీవీ ట్వంటీ ఫోర్ సెవెన్ న్యూస్ ఛానల్ రీజనల్ రింగ్ రోడ్ అలైన్మెంట్ మార్కింగ్ ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా రూపొందించారని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు స్పందించి రీజినల్ రింగ్ రోడ్ అలైన్మెంట్ ను మార్చాలని భూములు కోల్పోతున్న పుట్టపాక రైతులు ఆవేదన వ్యక్తం చేశారు యాదాద్రి భువనగిరి జిల్లా నారాయణపురం మండలంలోని వివిధ గ్రామాలకు చెందిన రైతులు పుట్టపాక గ్రామ పంచాయతీలో రైతు సంఘాల నాయకులు ధర్నా నిర్వహించారు భూ నిర్వాసితులు నారాయణపురం మండలం సిపిఎం సీనియర్ నాయకులు దొంతగాని పెద్దలు గాజుల అంచుయ్య బద్దల వెంకటేశ్వర రైతులు మాట్లాడుతూ ప్రభుత్వం ఇచ్చిన జీవ ప్రకారం రీజనల్ రింగ్ రోడ్ కు భూ సేకరణ చేయడం లేదని నిబంధనలకు విరుద్ధంగా ఆరోపించారు రీజనల్ రింగ్ రోడ్ మార్గం ఉంటుందని చెప్పి ముప్పై కిలోమీటర్ల పరిధిలో ఉన్న గ్రామాల మీదుగా రోడ్డుకు మార్గింగ్ చేయడం సరికాదన్నారు ఇప్పటికే ప్రభుత్వం స్పందించి రీజనల్ రింగ్ రోడ్ చేశారు Apeh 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 కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మరి మన ప్రాంతంలో మరి ఇక్కడ సారవంతమైనటువంటి భూములు మరి గత యాభై సంవత్సరాల సంధి మనం అనేక కరువు కాటాలు ఎదుర్కొంటూ సాగునీరు లేక మరి బోర్లు వేసుకొని పది గుంటలు ఐదు గుంటలు పొలం బారించుకుంటూ మన జీవం గడుపుతున్నాము మరి దానికి త్రిపుర రోడ్డు పేరుతోటి సారవంతమైన భూములు తీసుకోవడానికి ప్రభుత్వం అలాట్మెంట్ జారీ చేయడం అనేది జరిగింది దీన్ని ఎమ్మడి అలాట్మెంట్ రద్దు చేసేంత వరకు కూడా మేము రైతు సంఘాల తరఫున పోరాటం చేస్తామని చెప్పి మరి దాన్ని ప్రభుత్వం ఎమ్మడే ఉపసంహరించుకోవాలి మరి రైతులు అనేక విధాలుగా కష్ట నష్టాలు ఎదుర్కొంటూ మరి వాళ్ళ రోడ్ ఎక్కినటువంటి పరిస్థితి ఈనాడిది ఆరంభం మాత్రమే ప్రభుత్వము ఇది అలాట్మెంట్ వెనక తీసుకోకపోతే దీనికి తీవ్రమైనటువంటి ప్రతిఘటన చేయడానికి రైతులు కూలీలు అందరు కూడా ఏకమవుతున్నారు మరి మొన్న ఎంఆర్ ఆఫీసు ముందు ధర్నా చేయడం జరిగింది ఈ రోజు ఎందుకంటే పుట్ట ఈ ఇక్కడ నారాయణపురం మండలానికి సంబంధించి పుట్టపాకల్లి భూ నిర్వాసితులు ఎక్కువ ఈ రోజు ఇక్కడ ఈ రాస్తారో ఒక కార్యక్రమం చేయడం జరిగింది రేపు సోమవారం నాడు ఆర్టీఓ ముట్టడి తర్వాత హైవే రోడ్ కూడా స్తంభింపజేయాలని చెప్పి రైతు సంఘాలు నిర్ణయం తీసుకోవడం జరిగింది అందుకనే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ అలాట్మెంట్ను వెనుకకు తీసుకోకపోతే ప్రాణాలు అడ్డుపెట్టే అయినా ఈ యొక్క మా భూములను మేము రక్షించుకుంటామని చెప్పి ఈ సందర్భంగా మేము హస్తరిస్తున్నాం ఎందుకంటే మాకు ఇక్కడ గతంలో రాచకొండ ప్రాంతంలో పీల్ కేంద్ర ప్రభుత్వం తీసుకొస్తే ఆనాడు ఐక్యంగా రైతులంతా అన్ని పార్టీలు ఏకమై పోరాటం చేస్తే దాన్ని వెనుకకు తీసుకోవడం అనేది జరిగింది అందుకనే ఇవాళ కొంతమంది మీరు చేస్తే ఇద్దా అంటారు ఇది కరెక్ట్ అయిన పద్ధతి కాదు రైతులకు మనం ఏ ఆపద వచ్చినా మనం గ్రామంలో ఉన్నటువంటి అందరం కూడా ఆదుకోవాలి రైతే లేకుంటే ఈ దేశానికి అన్నం పెట్టేవాడు లేడు ఆ రైతులు రక్షించుకుంటేనే మనకు అన్నం దొరుకుతుంది కనుక మనం రైతులకు అండగా అందరూ కూడా నువ్వడాలని బాధితులం కాకపోయినా ఇక్కడ సిపిఎం పార్టీగా రైతుల పక్షాన మేము అనేక పోరాటాలు చేస్తాం భవిష్యత్తులో కూడా రైతుల ఈ ఉద్యమానికి మరి ఈ ఉద్యమం మరిమైన కాలంలో మరి రోడ్డు మరి అంతకుముందు అంతకుముందు పుట్టబా గాని ఏదేదో మాయం చేసి ఈ మధ్యనంగా మన రైతులు వద్దులు లేచే రైతులు చేసుకునేటటువంటి భూముల మీద వద్దు కష్టపడి రైతులు చేసుకునేటటువంటి ఈ భూముల మీద తిరుగులాల రోడ్డు తీసుకొచ్చి రైతుల నోట అన్నుగట్టే విధంగా ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మరి కేంద్ర ప్రభుత్వం అలాట్మెంట్ చేస్తే రాష్ట్ర ప్రభుత్వం బలపరిచినట్టుగా ఉన్నది అదంతా రైతుల రైతులకు సంబంధించి రైతులు రోజు మన్ను కొట్టని చెప్పేసి మేము అందరినీ ఆ పాలకులనేమి అయితేనేమి ముఖ్యమంత్రి ప్రధాన మంత్రిని అయితేనేమి అందరిని కోరుకుంటున్నాము మరి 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 చేతులకి దండం పెడుతున్నాము మా భూములు పోవద్దని చెప్పేసి మరి ఆ పాఠంగా రైతులు మరి రోడ్లెక్కి ఈ రోజున మరి ఎక్కినమంటే ఈ పన్నునే కాలంలో రోడ్డు ఎక్కిన ఎంత బాగుందో పాలకులు అంత అర్థం చేసుకోవాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాము మరి ఈ రైతు సంఘాలు అన్ని రైతు సంఘాలు అన్ని పార్టీల వాళ్ళని కూడా సంప్రదించడం జరిగింది మన అఖిలపక్ష కమిటీ కూడా ఆ మండల కమిటీ వేసుకొని మేము ముందుకు పోవడానికి సిద్ధమైతా ఉన్నాం మేము ప్రాణాలైనా ఇస్తాము మరి ఈ భూములు మా భూములు మాత్రమే మేము మేము రైతు రైతు అటువంటి కష్టం మరి రైతు పండించే పంట అందం పెట్టే రైతు మరి ఈ రోజున గుంచుకుంటున్నారంటే మాకు ఎంత బాధ ఉందో మీరు అర్థం చేసుకోవాలని చెప్పేసి మంత్రులందరికీ పాలకులందరికీ కూడా మేము మనలు చేస్తా ఉన్నాము ఈ విధంగా మా ఉద్యమాన్ని ఉధృతం చేస్తాము మీరు ఏదైనా తయదర్చి ఈ త్రిపుల రోడ్డును వెనక్కి తీసుకొని మా కోసం మా రైతుల కోసం వెనక్కి తీసుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాము మరి రేపు రాజగోపాల్ రెడ్డి గారు మరి క్యాంప్ ఆఫీస్ కు రాబోతున్నాడంట ఆయనని కలుస్తాము మరి ఐటి శాఖ మంత్రి కోమిరెడ్డి ఎంకరెడ్డి కలుస్తాము చివరకు ముఖ్యమంత్రి అయితేనే మీ అందరినీ కలెక్టర్ ఆఫీసు ఆర్టీఓ ఆఫీసు ముట్టడించబోతా ఉన్నాము ఆ అందరు కూడా వినవారం ఈ ట్రిబునా వెంటనే దేనికి తీసుకొని మా మా భక్తులకి జీవం పోస్తారని చెప్పేసి మిమ్మల్ని అందరికీ కూడా కోర్టు పాలకులకు మంత్రులకు ముఖ్యమంత్రికి ప్రధానమంత్రికి మేము మనవి చేస్తూ